కుటుంబం అనేది ఒక అందమైన సుందర బృందావనం. అందులో తల్లి అనేది ఎప్పుడు తన బిడ్డలు, తన మనుమలు ఆనందంగా ఉంటే చూస్తూ మురిసిపోతూ ఉంటుంది. అది కూడా ఒక అదృష్టమే కదా! ఎందుకంటే మనం పిల్లల పట్ల మన ఇష్టాలను రుద్దొద్దు. ఎందుకంటే వాళ్ళ ఇష్టాలకు ప్రాముఖ్యత ఇవ్వాలి. అప్పుడే వాళ్ళు ఆనందంగా జీవించగలుగుతారు. చెరువులో చేపల, ప్రకృతిలో పక్షిలా వాళ్ళకంటూ ఒక ఆనందం ఉంటుంది. ఎగరనివ్వాలి, గెంతనివ్వాలి. అప్పుడే వాళ్ళు సంతోషంగా జీవించగలుగుతారు. అప్పుడు ఇంట్లో కూడా ఎంతో ఆనందమయ, దివ్యమయ అనుభూతులు వెల్లువిరుస్తూ ఉంటాయి. ఇలా ప్రతి చిన్న విషయంలో పిల్లలకు ఎదిరించి వాళ్ళ యొక్క వ్యక్తిత్వాన్ని దెబ్బతీసి మన పెద్దవాళ్ళకు నచ్చినట్లు వాళ్ళని ఉండమంటే ఎలా చెప్పండి? ఈ సమాజంలో మన మనం ఎలా జీవిస్తామో పిల్లలకు అది తెలుసు. అందుకు ప్రతి తల్లి మార్గదర్శకత్వం వహించాలే తప్ప పిల్లల్ని నిర్దేశించకూడదు. వాళ్ళకి నచ్చినట్లు వాళ్ళు ఉంచాలి. వాళ్ళని ఏ ఆపద లేకుండా వాళ్ళని సంరక్షిస్తూ ఉండాలి. ఇది తల్లి యొక్క కర్తవ్యం.